హలో వ్యూవర్స్, ఈ అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్. ప్రతి ఏటా మార్చి ముప్పై ఒకటి వరకు ఖాళీల లెక్కలు. జూన్ రెండులోపు నోటిఫికేషన్లు, డిసెంబర్ తొమ్మిదిలోపు పూర్తి సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి చేశారు. ఇక ఈ ఇయర్ నుంచి ఎప్పటికప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్స్. పదేళ్లు నోటిఫికేషన్లు లేక నిరుద్యోగులు గోసపడ్డారు. ఇప్పుడు ఇస్తుంటే పరీక్షలు వాయిదా వేయాలంటున్నారు. దీక్షల వెనుక రాజకీయ శక్తులు, కోచింగ్ సెంటర్లు. ఇంజనీరింగ్ స్టూడెంట్లకు పట్టాలిస్తే సరిపోదు, స్కిల్స్ నేర్పాలి. సివిల్, మెకానికల్ కోర్సులు బంద్ చేస్తే దేశానికి ప్రమాదం ఉంది. జేఎన్టీయూహెచ్లో ఇంటరాక్షన్ ప్రోగ్రామ్కు హాజరు. హైదరాబాద్లో సెప్టెంబర్ ఐదు లేదా ఆరు తేదీల్లో గ్లోబల్ ఏఐ సమ్మిట్. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇకపై దాని ప్రకారమే ఏటా ఉద్యోగాల భర్తీని చేస్తామని చెప్పారు. యూపీఎస్సీ తరహాలో ఎప్పటికప్పుడు ఉద్యోగాల ఖాళీలను భర్తీ చేస్తాం. ప్రతి ఏటా మార్చి ముప్పై ఒకటి కల్లా అన్ని శాఖల్లో ఖాళీలను తెప్పిస్తాం. జూన్ రెండు కల్లా నోటిఫికేషన్లు ఇస్తాం. డిసెంబర్ తొమ్మిది కల్లా ఆ సంవత్సరంలోని ఖాళీలన్నీ భర్తీ చేస్తామని వెల్లడించారు. తెలంగాణ ఉద్యమానికి ముఖ్యమైన కారణాల్లో నిరుద్యోగ సమస్య ఒకటని, అందుకే నిరుద్యోగ యువత, విద్యార్థుల కోసం తమ ప్రభుత్వం వివిధ ప్రణాళికలు రూపొందిస్తోందని చెప్పారు. మా ప్రభుత్వం ఏర్పడిన తొంభై రోజుల్లోనే ముప్పై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించాం. ఆ వివరాలన్నీ త్వరలో ఆన్లైన్లో పెడతాం. ఇప్పుడు D S C, group one, group two, group three తదితర పరీక్షలు పూర్తి చేసి ఈ ఏడాది చివరి నాటికి ఖాళీలన్నీ భర్తీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఫీ రీయింబర్స్మెంట్స్ ఎప్పటికప్పుడు ఇస్తామని ప్రకటించారు. మంత్రి శ్రీధర్ బాబుకు బాధ్యతను అప్పగిస్తున్నాం. ఈ విద్యా సంవత్సరం నుంచి ఫీజు రీయింబర్స్మెంట్స్ సకాలంలో చెల్లిస్తాం. మేనేజ్మెంట్లకు ఎలాంటి అనుమానం అక్కర్లేదు. దీనిపై మా ప్రభుత్వం వ్యూహంతో ముందుకు పోతుందని తెలిపారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.